మూడు వేలు వస్తుంది మూడు నెలల మట్టిందా ఇట్లా మరి చంద్రబాబు ఇట్లా ఇచ్చిందా మూడు వేలు లేదు ఇవ్వలేదు ఈ మధ్యలో వస్తుంది మనకి మూడు నెలల కింద నుంచి వస్తుంది మూడు వేలు ఇంతకు ముందు లేదు రెండు రెండు ఏడు యాభై వస్తుంది అప్పుడు మూడు నెలల కాడ నుంచి మూడు వేలు వస్తుంది జగన్ కోట్ మరి నాకు తెలుసు మాట నేను చిన్నప్పటి నుంచి అదే ఓటు ఓటే మాత్రం మారేది లేదు ఎవరు ఏమన్నా కానీ నా మనసులో అది మంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబు అది అంత అనవసరం కొట్టేపడేయాలి మనకి ఎందుకు అది మనం ఎప్పటి నుంచి ఎలా వేస్తామో అలాగే వేయాలి ఎన్నో ఎంతో మంది ఎన్నో మాటలు అంటారు మేము పట్టించుకోకూడదు అంతేనా మోడీ వస్తారా ఎవరు వచ్చినా మనకి ఎందుకు మోడీ రాని జగన్ రాని మోడీ రాని చంద్రబాబు రాయరికి ముందు నుంచి ఎవరికి వాళ్ళకి వెయ్యాలి చెప్పండి చెప్పండి ఎవరు ఎంత మంది వచ్చి అడిగినా ఇదే సలహా ఇస్తాను నా మాట ఇదే ఇప్పటివరకు జగన్ గారి వల్ల మీకు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత సుమారుగా నాకు అంత లెక్క లేదు నాకు చదువు లేదు నానా ఇచ్చాడా రిజిస్ట్రేషన్ అయింది నాకు కట్టిస్తే నాకు ఏమి వద్దు నేను అక్కడ ఉండి ఆయన పేరు చెప్పుకుని అక్కడ ఉంటాను అసలు నాకు ఏమీ లేదు ఒంటరి మహిళ నేను ఆయన ఇస్తారేమో అక్కడికి వెళ్ళి ఉన్నామని కోరుకుంటున్నాను అది బండి బండి కూడా ఆయనే ఇచ్చాడు ఆ బండి అది బండి ఇచ్చేసాను వాళ్ళు తీసుకెళ్లేదు ఈ బండితోనే నేను టిఫిన్ వేసుకుని బతుకుతున్నా ఆయన పింఛన్ ఇచ్చేది అడ్డుకుంటున్నాను కట్టుకుంటున్నాను దీంతోనే బతుకుతున్నాను మంచిగా ఉంది రైట్ థ్యాంక్ యూ అమ్మ అంటే మీ పేరు నా పేరు సుజాత సుజాత రాను అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నా గెలుస్తుందా గెలవచ్చు గెలుస్తాడు గెలవచ్చు మంచిగా చేసిందా మంచిగానే చేశాడు అన్ని నాకు ఇప్పుడు చేయత నలభై ఐదేళ్ళ పద్దెనిమిది ఏళ్ళు వస్తున్నాడు నాకు ఇంటి స్థలం ఇచ్చాడు నాకు మరి నేను అన్ని లబ్ధి పొందే ఆయన వచ్చినాక అది ఏమేమి మీకు పదకలే నాక డాక్రా రుణమాఫీ చేశారు ఎంత మాకు పదిహేను ఏళ్ళు చేశాడు నాకు పద్దెనిమిది ఏళ్ళు వస్తున్నాయి నాకు ఇంటి స్థలం కూడా ఇచ్చారు ఇంటి సుమారు ఎనిమిది పది లక్షలు విలువ స్థలాని నేను మరి ఎట్లా అనిపిస్తుంది మంచిగా అనిపించింది ఇంతకు ముందు గతంలో చంద్రబాబు ఎవరో ఇచ్చారు నా చంద్రబాబు నాయుడు ఏమేమి ఇప్పుడు ఇట్లా బాగుంది జగన్ మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందో ఆ బానే ఉంటది చంద్రబాబు పవన్ కళ్యాణ్ నరేంద్ర మోడీ ముగ్గురు కలిసి జగన్ ఉడగబోతా ఉంటారు ఏం ఎవరు చెప్పద్దు ఏమో చెప్తాం అదంతా ఎవరు ఏం చెప్పారని చెప్పలేం ఎవరి మనసులో ఎవరికి ఏముందో తెలియదు ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళే వేసుకుంటాం నీకు నీకు ఎవరి నాకు జగన్కే నేను వెయ్యాలనుకుంటున్నాను ఎందుకంటే నేను నేను ఇప్పుడు నాకు ఏదైనా డబ్బులు తీసుకుంటున్నాను నాకు బాగానే ఉంది మరి ఆయన ఆటతో నేను మందులు కానీ వేయను కానీ నేను తెచ్చుకుంటున్నాను సో మళ్ళీ జగన్ కావాలి కావాలి అనుకుంటున్నాను నేను పేరు లక్ష్మి లక్ష్మి ఎట్లుంది జగన్మూహుడిదేవారు ప్రభుత్వం బాగానే ఉంది అన్నా బాగుందో ఇంకేం కావాలంటే మాకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చినాయి మా పాలకి ఇల్లు వచ్చాయి ఇప్పుడు జగన్ అంద మళ్ళీ వస్తే బాగుంటుందా నరేంద్ర మోడీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ అందరు కలిసి ఉడగొడతామంటున్నారు కదా ఉంటే అట్లా వచ్చింది అవకాశాలు లేవంటారా

పిల్లలకి అయి డబ్బులు వేసాడు చాలా మంచి పనులు చేస్తున్నాడు అయ్య డాక్రా వాళ్ళకి రెండు మాఫీలు చేస్తున్నాడు మాకు జైపోయిన ఎంత చేసిండు మాఫీ తెలియదు అండి నేను లేను వేసిండు డ్వాక్రా అంతా బాగుంది డాకరా అంతా బానే ఉంది కొందరు మైదో పిల్లందరికీ మంచి చేసాను అందరూ మంచిగా చేస్తున్నాడు మొదట జగన్ అందొస్తే బాగుంది మంచిది చంద్రబాబు వద్దా జగన్ అన్నది రావాలి జగన్మోహన్ గారి పరిపాలన ఎలా ఉంది సూపర్ గా ఉంది అండి సూపర్ గా ఉందా ఏ రకంగా సూపర్ గా ఉందా సూపర్ గా అంటే అన్ని అన్ని సౌకర్యాలు అందుతున్నాయి పేదలకి ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడంటే అసలు రావట్లేదు మా ఏరియా తిరగట్లేదు అది పరిస్థితి ఎమ్మెల్యే రాకుండా సౌకర్యాలు పథకాలు వస్తున్నాయి ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యే రావట్లా టీడీపీ ఎమ్మెల్యే మాకు ఈ ఏరియా తిరగట్లేదు అసలు రూపాయి ఖర్చు పెట్టింది లేదు అది సంగతే ఇక్కడ పరిపాలన మట్టికి సోఫర్ ఉంది పథకాలు ఏమేమి వస్తున్నాయి పథకాలు అమ్మఒడి అవుతుంది డోక్రా డబ్బులు రుణమాఫీలు ఇవన్నీ అవుతున్నాయి నా కవులు రైతు భరోసా ఇవన్నీ వస్తున్నాయి సుమారుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు ఎంతవరకు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత కనీసం రెండు రెండు లక్షల దాకా పూల లబ్ధి పొంది ఉంటాం గతంలో ఎవరైనా చంద్రబాబు చేయలేదు చంద్రబాబు జగన్ కళ్యాణ్ అవన్నీ ఉట్టి అట్లా ఆడలే పనికిరాని పనికిరాని మనుషులు అసలు పద్నాలుగు సంవత్సరాలు చేశాడు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో మా మా పేదలను పట్టించుకున్న పాపం లేదు అసలు పట్టించుకొని పట్టించుకోవాలి మా పేదల్ని అసలు ఏమీ సరిగా సౌకర్యంగా ఏమి వచ్చేవి కాదు అది ఏమి వచ్చే కాదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని మేము కోరుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అనగా పవన్ కళ్యాణ్ అనగా అంతా బోటకాల నాయుడు బోటకాలు పాటలు మాట్లాడతారు అన్ని పనికిరాని మాటలు అనమాట వాళ్ళు మాట్లాడే నరేంద్ర మోడీ కదా జగన్ అవన్నీ మాట్లాడు నరేంద్ర మోడీ ఓడగొడతాం అన్న మాట కాడ తప్పు ఆ మాట ఆయన కాడ మంచి వ్యక్తి కావాల్సిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని కాడ పుణ్యతి మాట్లాడే మనిషి కాడ కాద మనిషి ఆయన కాడ ఆయన్ని తక్కువగా మాట్లాడే మనిషి కాడ కాదు అది సంగతే మళ్ళీ జగన్ వస్తారంట మళ్ళీ జగన్ సుమారు ఎన్ని సీట్లు రాలేదు ఇప్పుడు నూట డెబ్బై ఐదు అంటున్నారు కదా నూట నూట నలభై అయినా రావచ్చు లేకపోతే నూట డెబ్బై ఐదు రావచ్చు వస్తారు జగన్మోహన్ రెడ్డి బాగుందండి గతంలో కంటే పోల్చుకుంటుంది ఇప్పుడే బాగుందండి అన్ని పథకాలు ఇంటికే వచ్చి చేరుతున్నాయి అంత ముందులో పెన్షన్కి వెళ్ళాలనే కానీ పెద్దవాళ్ళు పడిగాపులు కాసేవాళ్ళు వాళ్ళు వచ్చి మళ్ళీ ఒక్కొక్క మళ్ళీ రేపు రెండేళ్ళు ఉండాలని ఇప్పుడు అలాగా ఫస్ట్ తారీఖు వస్తుంటేనే ఇంటికి వచ్చి మరీ పెన్షన్ అలాగే అమ్మఒడి పథకం కూడా చాలా బాగుందండి గతంలో చంద్రబాబు నాయుడు ఇట్లా మరి అవి పేదల దాకా రాలేదండి ఆయన చేసిన పథకాలు ఏమైతే ఉన్నా మనకే తెలియదు కానీ అవి పేదల దాకా రాలేదు ఇప్పుడైతే కనుక ప్రతిదీ ఇంటికి వచ్చి పర్టికులర్గా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ అందుతున్నాయి పథకాలు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏ పథకాలు వస్తుంది అన్ని పథకాలు వచ్చినాయి అమ్మఒడి వచ్చింది అమౌంట్ అమ్మఒడి ఒకసారి పద్నాలుగు వేలు వేస్తారు ఒకసారి పదమూడు వేలు వేసారు ఒకసారి ఫస్ట్ టైం వేసినప్పుడు పదిహేను వేలు వేసాడు వచ్చినాయండి సుమారు ఎంత వాల్యూ తెలుసా ఒకటి మార్కెట్ వాల్యూ వచ్చేప్పటికి ఏడు లక్షలు ఉందండి అమ్మగారి పేరు మీద కానీ పది లక్షలు పదిహేడు లక్షలు వాల్యూ చేసి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఊహించారా ఇస్తారా లేదండి ఊహించలేదు ఇంటి కథ అనేది రావడం జరిగింది మరి మాత్రం మా ఇందులో జగన్ గారు చేసి పెట్టారు ఇంకా ఇంకేమీ పలకాలు ఇది డ్వాక్రా రుణమాఫీ ఒకటి అండి పెద్దవాళ్ళకి వచ్చేప్పటికి ఆసరా పద్దెనిమిది వేల ఐదు వందల ఆసరా కూడా వేస్తున్నారండి బాగుంటుంది అండి చంద్రబాబు అంటారా వద్దండి వాళ్ళు వచ్చి కొడుతు అలా మరి అలా అండి పేదల పలకాలు అన్ని అందుబాటులో ఉండాలంటే మళ్ళీ జగన్ రావడం మంచిదండి రాష్ట్రానికి కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ